దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి.
నమస్తే, welcome to its U T V devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త చైతన్యాచార్యులు గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి ఆ, చాలా విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
జై శ్రీరామ్.
గురువుగారు, ఈ మధ్య కాలంలో ఎక్కువగా మ్, వాడపల్లి వెంకటేశ్వర స్వామిని చాలా ఫేమస్ చేస్తారు, ఇంతకుముందు అరుణాచలంని చేసినట్టుగా.
హ్మ్. అవును.
అంటే నిజంగానే ఆ ప్లేసెస్కి వెళ్తే అంత పాజిటివ్ ఆరా ఉంటుందా?
అంటే ప్రతి దేవతకి కూడా ఒక శక్తి ఉంటుంది.
ఉమ్.
ప్రతి దేవతకి కింద ఒక యంత్రం ఉంటుంది.
ఉమ్.
ఆ యంత్రం ఏంటంటే ప్రమాణం ఉంటుంది. ఆరు అడుగులు లేదంటే ఏడు అడుగులు, దాన్ని six by six, seven by seven లేదంటే ఫోర్ ఇంటూ ఫోర్, ఈ విధంగా ఒక ప్రమాణం ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ యంత్రాన్ని రాగి రేకు మీద లిఖించినప్పుడు ఆ యంత్రం మీద బీజాక్షరాలు, అంటే ఏ దేవతనైతే మనం ప్రతిష్ఠించబోతున్నామో ఆ దేవత బీజాక్షరాల్ని ఆ యంత్రం మీద లిఖించి దానికి నలభై రోజులు మండల దీక్ష అని చెప్తారు.
ఉమ్. ఉమ్.
మండలం దీక్ష గణపతి పూజ చేసి ప్రారంభించి ఆ మండలం దీక్ష ఆ దేవత యొక్క మూల మంత్రాన్ని బ్రాహ్మణులు అనేక మంత్రాలు, ఆ మూల మంత్రాన్ని అనేక లక్షల సార్లు జపం చేసి నీటి ద్వారా దానికి తర్పణం ఇచ్చి ఆ యంత్రానికి శక్తినిచ్చి ఆ యంత్రాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించి ఆ యంత్రం మీద మనం దేవతను ప్రతిష్ఠించుకుంటాం.
ఉమ్. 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 ఉమ్.
అందుకే మనం ఎప్పుడు ఎక్కడ ప్రపంచంలో దేవతా ప్రతిష్ఠ అంటే దేవతల యొక్క ప్రతిష్ఠ, విగ్రహం ప్రతిష్ఠ దేవాలయం నిర్మించిన తర్వాత చేస్తున్నారో, ఈరోజు ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది అనుకున్నప్పుడు విగ్రహం పెట్టరు ఆ సమయానికి, ఆ సమయానికి యంత్రాన్నే పెడతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎక్కడైనా సరే యంత్రం పెట్టిన తర్వాత విగ్రహాన్ని పెడతారు.
ఉమ్. ఉమ్.
యంత్రం మీద ఈ నవధాన్యాలు పాలల్లో వేసి నవరత్నాలు, నవధాన్యాలు, పంచలోహాలు అంటే పంచలోహాలు ఇవన్నీ కూడా ఆ యొక్క యంత్రం మీద వేసి పాలల్లో ఉంచినటువంటి నవధాన్యాలను వేసి ఆ తర్వాత ఏ దేవతనైతే ఆ దేవతని విగ్రహాన్ని పెడతారు.
అవును. ఉమ్. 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 ఉమ్.
అది ఎందుకయ్యా అంటే భూమిలోంచి వచ్చే శక్తిని, ఇప్పుడు మీరు అన్నటువంటి ఆ పాజిటివ్ ఆరాని ఈ రాగి రేకు శక్తిగా గ్రహిస్తుంది.
ఉమ్. ఉమ్. ఉహుం.
అందుకే ఈ రాగికి ఆ శక్తి ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం రాగి రేకు మీద చెక్కుతారు యంత్రాలు ఏదైనా సరే.
ఉమ్. ఉమ్.
ఒక్కొక్కసారి కొన్ని పరిస్థితుల్లో వెండి మీద కూడా చెక్కుతారు.
ఉమ్.
రాగి రేకుకు ఆ శక్తి ఎక్కువ అని చెప్పబడింది.
ఉమ్.
ఆ యొక్క శక్తి దేవతా స్వరూపంలోకి పంపించినప్పుడు ఆ దేవత స్వరూపంలోంచి మనం మనకు ఒక పాజిటివ్ ఆరా వస్తుందని, ఆ పాజిటివ్ ఆరా వల్ల ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలన్నీ కూడా పాజిటివ్గా మారతాయని, అక్కడికి వెళ్ళినప్పుడు మన కోరికలు తీరతాయని ఈ విధమైనటువంటి భావన వస్తుందన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకే ఏ దేవత కింద అయితే మనం ఆ యంత్రాన్ని పెడతామో అదే యంత్రం ఆ దేవత ఎదురుకుండా ఉన్నటువంటి ధ్వజస్తంభం కింద కూడా ఉంటుంది.
ఉమ్. ఉహుం.
ఈ ధ్వజస్తంభం కింద ఏ యంత్రం ఉందో ఈ దేవత కింద కూడా ఆ యంత్రమే ఉంటుంది.
ఉమ్.
రెండు యంత్రాలకి కలిపి పూజ చేస్తారు.
ఉమ్.
చాలామందికి తెలియదు అనమాట.
ఉమ్.
ఎందుకంటే మనకి గర్భాలయము, అంతరాలయము, తర్వాత బయటికి ఆలయము.
ఉమ్.
ఈ ఆలయంలో కొంతమంది దర్శనం చేసుకుంటే కొంతమంది అంతరాలయంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
నిత్యార్చన వాళ్ళు, ప్రత్యేక అర్చన వాళ్ళు, ఇలా అనేక అర్చనలు మనకు ఉన్నాయి కాబట్టి అంతరాలయంలో కూడా భక్తులకి అలౌ చేస్తారు. బట్ గర్భాలయంలోకి అర్చకుడు ఒకరే వెళ్తారు, ఇంకెవరు వెళ్ళరు. కాబట్టి ఈ స్వామివారిని ముట్టుకునే అర్హత మనకి లేదు కాబట్టి స్వామివారి దగ్గర పెట్టి పూజించినటువంటి మొట్టమొదటి పూజలో పెట్టి పూజించినటువంటి ఆ పాదుకల్ని ఆ పాదుకల్ని తీసుకొచ్చి పళ్ళెల్లో పెట్టి మన శిరస్సు మీద పెడతారనమాట. అలా పెట్టడంలో భావన ఉద్దేశం ఏంటంటే స్వామివారి పాదాలకి మనం నమస్కారం చేసుకుంటున్నాం అన్న భావనతో మన శిరస్సుకు పెట్టించుకోవాలి దాన్ని. చాలా మందికి తెలియక శటకోపం అని చెప్పి పక్కన పెట్టేస్తారు, కానీ పాదుకలకి అంత విశిష్టత ఉంది. స్వామివారి పాదాలే అని భావించాలి మనం. ఆ విధంగా చేసిన తర్వాత ఈ శక్తి అంతా కూడా మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని అనేది తీసేసి పాజిటివ్గా, అంటే మన థాట్స్ పాజిటివ్గా మారడం, మనం చేసే పనులు పాజిటివ్గా మారడం, మన జీవితం దానివల్ల ఒక మెట్టు పైకి ఎదగడం, అభివృద్ధి చెందడం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ విధమైన ఇంటెన్షన్స్ కోసం అని చెప్పి మనం మన దేవాలయాన్ని ఏర్పాటు చేసుకుంటాం. ఇప్పుడు ప్రతి ప్రతి వాళ్ళు కూడా ఏం జరిగిందంటే ఒక చోటే ఒక దగ్గరే శక్తి ఉందని చెప్పి దాన్నే ఫేమస్ చేయడం వల్ల ఇప్పుడు లక్షల మంది చాలామంది తిరుపతికి వెళ్తున్నారు. ఇప్పుడు అందరూ తిరుపతికి వెళ్ళిపోతున్నారు. వాడి వాడి పక్క సందులో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుళ్ళో దీపం పెట్టడానికి కూడా నూనె లేదు పాపం. అప్పుడు తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి నిన్ను ఎలా హర్షిస్తాడు? ముందు నీ ఇల్లు శుభ్రం చేసుకోవాలి కదా. నీ ఇంట్లో దీపం ఉంటేనే నువ్వు ఆ దీపం వెలుగులో బయటికి వస్తావు. ఆ బయటికి వచ్చిన తర్వాత ధర్మాన్ని కాపాడతావు. నీ వీధిలోనే దీపం లేదు, ఇంక నా దగ్గరికి వచ్చి నువ్వు చేసేది ఏముంటుంది? ఆ భావన మనలో ఉండాలి. ఎప్పుడు కూడా మన చుట్టుపక్కల ఉన్నటువంటి దేవతా స్వరూపాన్ని మనం రెక్లెస్ చేయకూడదు. కాబట్టి వెంకటేశ్వర స్వామి, తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి అయినా, మన పక్క సందులో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలో ఉన్న వెంకటేశ్వర స్వామి అయినా రూపం ఒకటే, స్వామి ఒకటే, ఇచ్చే ఫలితం ఒకటే. మన భావన మారాలి. నువ్వు ఎప్పుడైతే అక్కడికి వెళ్తేనే పని అవుతుంది, అక్కడికి వెళ్తేనే నా భావన క్లియర్ అవుతుంది, నా మొక్కు క్లియర్ అవుతుంది, ఇలాంటి భావనలు ఉంటే నువ్వు మూఢనమ్మకంతో ఉన్నావనే అర్థం. ఎప్పుడు కూడా మనం మన యొక్క ఫలితం అంటే మన ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ ఉంటే రిజల్ట్ ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఉంటుంది. నువ్వు ఇంట్లో కూర్చుని నేను ఎగ్జామ్ పాస్ అయిపోవాలి పాస్ అయిపోవాలంటే కుదరదు కదా. నువ్వు బాగా చదువుకుని ఎగ్జామ్కి వెళ్ళి కూర్చుంటే నీకు అన్నీ వచ్చిన ప్రశ్నలే దేవుడు ఇప్పించే అవకాశం ఉంటుంది. నువ్వు ఇంట్లో కూర్చుని నేను పాస్ అయిపోవాలంటే అసలు పాస్ అయ్యే ఛాన్సే ఉండదు. అంటే మన ప్రయత్నం ఉండాలి, ఆత్మవిశ్వాసంతో పాటు పరమాత్మ విశ్వాసం కూడా ఉన్నప్పుడే విజయం సాధించగలం. కాబట్టి ఎప్పుడు కూడా మన చుట్టుపక్కల ఉన్న దేవాలయాన్ని, మనతో ఉన్నటువంటి మనుషుల్ని మనం మంచిగా చూసుకున్నప్పుడే మన విజయం ఎప్పుడు ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు అన్నట్టుగా వాడపల్లే వెళ్ళాలి, వాడపల్లిలోనే పూజ చేసుకుంటే అందరికీ మంచి జరుగుతుందంటే అది కరెక్ట్ కాదనమాట. అక్కడికి వెళ్ళినా వెంకటేశ్వర స్వామే, మన పక్క సందులో ఉన్న వెంకటేశ్వర స్వామే. ఇంకా భక్తిగా చెప్పాలంటే నువ్వు నీ ఇంట్లో ఉండి వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు నుంచుని చిత్తశుద్ధిగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే తిరుపతి వెంకటేశ్వర స్వామితో సమానం అనమాట. మనం ఆ స్టేజ్కి వెళ్ళగలగాలి. ఆ స్టేజ్కి ఎప్పుడైతే వెళ్తామంటే మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు అన్నింటిని వదిలేసినప్పుడే వెళ్ళగలం.
లేకపోతే వెళ్ళలేం కదా. ఎప్పుడు కూడా మనకి ఒకళ్ళ మీద కామం ఉంటుంది, ఒకళ్ళ మీద క్రోధం కోపం ఉంటుంది, ఒకళ్ళ మీద మదం ఉంటుంది. అంటే మన కింద ఉన్న వాళ్ళని మనం ఏవైనా చెయ్యొచ్చు అన్న ఉద్దేశంలో ఉంటారు. అధికారుల కింద కింద బోల్డు మంది ఉంటారు. కొంతమందికి నాకు డబ్బు ఉందని, లేదంటే నాకు పదవి ఉందని, ఇదో అహంకారాలు ఉంటాయి. ఇవన్నీ వీటిలన్నింటినీ వదిలేసినప్పుడు నువ్వు ఆ స్టేజ్కి వెళ్ళగలవు. ఆ స్టేజ్కి మనం వెళ్ళలేం కాబట్టి అక్కడికి వెళ్ళాలనుకుంటాం. అది వాడపల్లి అవ్వచ్చు, తిరుపతి అవ్వచ్చు.
ఓకే. ఓకే.
కాబట్టి మనం ఏంటంటే ఎప్పుడు కూడా మన చుట్టుపక్కల ఉన్న దేవాలయాలను కూడా అభివృద్ధి చేసే బాధ్యత ఖచ్చితంగా మనదే. అలా లేనప్పుడు, ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడిలో నిత్యార్చన జరుగుతుందా లేదా, అర్చనకు కావాల్సిన సామాన్లు అన్నీ స్వామికి ఉన్నాయా లేదా, ఆ అర్చకుడు కనీసం జీతభత్యాలని ఇవ్వగలుగుతున్నారా లేదా, ఇవన్నీ మనం అక్కడ ఉన్నటువంటి ఆ కాలనీ వాళ్ళు చూసుకోనప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి కూడా దాన్ని హర్షించడం అనేది నా భావన అన్నమాట.
ఓకే గురువుగారు, చూసారు కదా గురువుగారు ఏది అడిగినా కూడా తప్పకుండా దానికి సొల్యూషన్ చెప్తారు. అలానే పర్సనల్ జాతకాలు కూడా చెప్తారు. మీలో ఎవరికైనా మీ డేట్ ఆఫ్ బర్త్ అవి క్లియర్గా ఉండి మీ జాతకం చెప్పించుకోవాలి అనుకుంటే కింద స్క్రీన్ పైన ఒక నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. గురువుగారు thank you so much అండి, ధన్యవాదాలు.
జై శ్రీరామ్.